ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మానవ మాటలు కూడా వ్యర్థమే. మనము గమనిస్తూ వస్తున్నాం ఈ వారమంతా మనిషి యొక్క జ్ఞానం వ్యర్థమని చూసాం, ఆలోచనలు వ్యర్థమని చూసాం, అలాగే మనిషి యొక్క అందము వ్యర్థము, అలాగే మనుషుల యొక్క మాటలు కూడా వ్యర్థమే. చాలామంది జీవితాల్లో మోసపోవడానికి కారణం వ్యర్థమైన మాటలే. ఎఫెసీ 5వ అధ్యాయం 6-7, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. నేడు కూడా వ్యర్థమైన మాటలను వింటూ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది దైవజనులు కూడా వాక్యం చెప్పుచున్నామని చెప్తూనే వ్యర్థమైన మాటలే మాట్లాడుతూ ఉంటారండి. దేవుడిచ్చిన వాక్యం కాకుండా సొంత సిద్ధాంతాలు, సొంత మాటలు, సొంత జ్ఞానంతో వారు ప్రకటించుతూనే ఉన్నారు. అవన్నీ కూడా వ్యర్థమే, అవి ప్రయోజనకరమైనవి కావు. అంతేకాకుండా అవి సువార్థీకరణకు కూడా పెద్ద ముప్పుగా పరిగణిస్తూ ఉంటాయి. ఇటువంటి వ్యర్థమైన మాటలను మాట్లాడే వారిని ప్రభువు పంపలేదని, ఆయన వారికి ఆజ్ఞ ఇవ్వలేదని, వారు బోధించేదంతా అబద్ధపు మాటలని, వట్టి కనికట్టు బోధని, మరి వారి సొంత కల్పన అని, ఇటువంటి వారికి చాలా తీవ్రమైన శిక్ష ఉన్నదని, ప్రభువు కత్తికి బలైపోతారని యిర్మీయా ద్వారా ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నాడు. యిర్మీయా 14:14, యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాటలాడలేదు. వారు అసత్య దర్శనమును, శకునమును, మాయాతంత్రమును, తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. వామ్మో, ఎంత దారుణంగా ఉందో చూడండి ఈ మాట. 15 వచనం, కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షామమైనను ఈ దేశంలోనికి రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆ ప్రవక్తలు ఖడ్గము వలనను క్షామము వలనను లయమగుదురు. నిజమైన దేవుని మాటలు మనస్సులలో పెట్టుకోవాలి. అది ఎన్నటికీ వ్యర్థం కాదు. పైగా అది మనకు జీవము. అంతేకాకుండా దేవుని మాటలు మనలను దీర్ఘాయుష్మంతులుగా చేస్తాయి. ద్వితీయోపదేశకాండం 32:46 మరలా వారితో ఇట్లనెను, మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను. 47వ వచనం, ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మరియు మీరు స్వాధీనపరచుకున్నట్టుకు యొర్దానును దాటబోవుచున్న దేశంలో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. నిజమేనండి, Bible మనకు చెప్పుచున్న మాటలు దైవ ప్రేరితమైనవి. ఇది మనుషుల ప్రేరితం కాదు, మనుషులు అనుకొని రాసిన మాటలు కాదు. 100% గాడ్స్ వర్డ్ అంతే. We need to believe the Bible. అందుకే అవి విలువైనవి, అవి దైవ జనాంగ సంక్షేమానికి ఎంతో అవసరం. వాటిని లక్ష్య పెట్టిన వారు దీర్ఘాయుషును, సమృద్ధిని అనుభవించారు. మనం ఎల్లప్పుడూ వ్యర్థమైన మాటలను తిరస్కరించి విలువైన సత్య వాక్కులను అనుసరిద్దాం. గమనిస్తున్నారు కదా, మనము దేవుని యొక్క మాటల్ని అనుసరించవలసిన వారమై ఉన్నాం. మనుషుల మాటల్ని కనుక నువ్వు నమ్మావా మోసపోతాం. అప్పటిదాకా ఆదాము హవ్వలకి ఒకటే స్వరం వినపడింది, అది దేవుని స్వరం. కానీ ఒకరోజు అపవాది సర్పరూపంలో వచ్చి మాట్లాడినప్పుడు ఆ మోసపూరితమైన మాటలకి వాళ్ళు లొంగిపోయారు, వాళ్ళు ఓడిపోయారు. మొదటి ఆదాము మోసపూరితమైనటువంటి మాటలకు లొంగిపోయి వంగిపోయి ఓడిపోతే, కడపటి ఆదామైనటువంటి క్రీస్తు అదే మోసపూరితమైనటువంటి మాటలకు అపవాది 3 సార్లు మత్తయి సువార్తలు కొండ మీద ఆయనను శోధించినప్పుడు ఆ మోసపూరితమైన మాటలకు ఆయన పడిపోకుండా ఎలా జయించాడో తెలుసా? తన సొంత మాటలు కాదండి, దేవుని వాక్యపు మాటల ద్వారా అపవాదిని ఎదిరించాడు. వాడు అక్కడి నుంచి పారిపోయాడు. ఎస్, ఈరోజు నువ్వు దేవుని మాటలకు విలువిస్తున్నావా, లేదు మనుషుల మాటలకో, లేదంటే నీ సొంత మాటలకో, నీ సొంత జ్ఞానానికో విలువిస్తూ ఉంటే అది వ్యర్థం. దానివల్ల నువ్వు ఓటమిని చవిచూస్తావని వాక్యం చెప్పకనే చెప్తుంది. ప్రభు యొక్క మాటల ప్రకారం మనము కూడా నడుచుకుని అపవాదిని ఎదిరించి వాడి తంత్రాలలో పడకుండా మనల్ని, మన కుటుంబాలను, మన సంఘాలను మనము కాపాడుకొందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.